మన వీడియోలను లైక్ చేసి ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియోని కూడా లైక్ చేసి ఆదరిస్తారని కోరుకుంటూ ఉమ్మడి కుటుంబం పంతొమ్మిదవ భాగం. ఇంకా పెళ్ళికి కూడా ఫోటోలు తీయాలండి, అన్నీ ఇప్పుడు తీస్తే ఎలా, ఇంకా చాలులే అన్నట్లు వెటకారంగా మాట్లాడింది అంజలి. అప్పుడు కావాలంటే మళ్ళీ దిగుతానులే వదినా, ఎప్పటి ముచ్చట అప్పుడే కదా తీర్చుకోవాలి. నీకు తీయించుకోవాలి అనిపిస్తే మా అన్నయ్య ఇక్కడే ఉన్నాడు కదా, చక్కగా ఫోజులు ఇవ్వు వదినా, మాటికి మాట సమాధానం చెప్పాడు రఘు. అయితే అభి మాత్రం భయంగా చూసింది వారిద్దరిని. తాంబూలాలు మార్చుకోవటంతో పెద్దవాళ్ళు ఆశీర్వచనాలు కూడా మొదలయ్యాయి. తక్కువ మంది అవటంతో త్వరగానే పూర్తయింది. తర్వాత భోజనాల సందడి మొదలైంది. రఘుని లోపలికి తీసుకెళ్లమని అభికి చెప్పి వాళ్ళకి తోడుగా ఇద్దరు ఆడవాళ్ళని పంపించి వాళ్ళు భోజనాలు లోపలే ఏర్పాటు చేసింది స్వర్ణ. అభితో కలిసి సపరేట్గా అలా తినటం నచ్చింది రఘుకు. వచ్చిన వాళ్ళు కూడా కాస్త చిన్న ఏజ్ వాళ్ళే అవటంతో వాళ్ళకి కాస్త ప్రైవసీ ఉండటం అవసరం అని అన్నీ పెట్టి వాళ్ళ మాటలు వినిపించేంత దూరంలో మరో గదిలో కూర్చున్నారు. స్వీట్ తీసి అభి నోటి ముందు పెట్టాడు రఘు. బిడియంగా చూస్తూనే నోరు తెరిచింది అభి. ఆమె చేతిలో ఉన్న స్వీట్ని చూసి, ఓహో నువ్వు నాకు పెట్టాలని అనుకుంటున్నావా అని టక్కున అభి చేతిని పట్టుకుని తనే తినేశాడు. కళ్ళు పెద్దవి చేసి చూసి అంతలోనే బిడియంగా తలదించేసింది. ఆ కళ్ళలో నన్ను నేను చూసుకోవాలి అంటే సాధ్యమవుతుందా? మరి ఇంత బిడియం అయితే ఎలా? మన ఎంగేజ్మెంట్ అయిపోయింది, ఇక సగం పెళ్లి జరిగినట్లే కదా. ఈసారి అభికి ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. ఎవరో వస్తున్న అలికిడి అవటంతో అభి ప్లేట్లో ఉన్న బజ్జీ సగం కొరికేసి, ఏమైంది అభి, ఈ చెమటలేంటి, మిర్చి కొరికావా ఏంటి అని అడిగాడు కాస్త పెద్దగా. వచ్చింది ఎవరో కాదు, స్వర్ణనే. అభిని అలా చూసి కంగారు పడుతూ స్వీట్ పెట్టు బాబుకి అని చెప్పి, అయినా మిర్చి నువ్వు తినవు కదా, ఎందుకు తిన్నావు తెలియటం లేదా అని తిడుతూనే మంచినీళ్ళు కూడా ఇచ్చింది. నవ్వుకుంటున్నాడు రఘు. అభి మాత్రం తల్లి అక్కడ ఉండటంతో రఘు అల్లరి చేయలేడని కాస్త రిలాక్స్ అయ్యింది. తనకి భయంగా ఉన్న మరో పక్క ఎంజాయ్ కూడా చేస్తున్నాడు. వాళ్ళిద్దరూ తినేంత వరకు స్వర్ణ అక్కడి నుండి కదలలేదు. అన్నీ దగ్గరుండి వడ్డిస్తూ అక్కడే ఉంది. దానితో రఘు అల్లరికి ఫుల్ స్టాప్ పడింది. అభి గబగబా తినేసి రఘు కూడా తిన్నాక కాసేపు పైనే కూర్చుందాంరా అని చెయ్యి పట్టుకుని తీసుకువెళ్ళాడు. ఎక్కడ స్వర్ణ ఆపేస్తుందో అన్న ఆలోచనలో. అప్పటికే అందరి భోజనాలు అయిపోయాయి. స్వర్ణ వాళ్ళు మాత్రమే మిగిలారు. హా బావా, మీకు స్పెషల్ భోజనాలా? రామలక్ష్మి అల్లరిగా అడిగింది. మరి ఇంటి అల్లుడిని కదా, ఆ మాత్రం మర్యాద లేకపోతే ఎలా? రఘు కూడా అల్లరిగా బదులిచ్చాడు. రామలక్ష్మి మాట్లాడబోతే స్వర్ణ ఉరిమి చూసింది. మూతికి మూత వేసి అలిగి అక్కడ పక్కన కూర్చుంది. ఏం కాదులే, ఏమన్నా అంటే అందరూ వెళ్ళాక కొడుతుంది కదా అమ్మ, కాసేపు సైలెంట్గా ఉండు నెమ్మదిగా చెప్పింది చెల్లికి. ఊరుకో అక్క, బావని ఏడిపించకపోతే ఎలా బొంగమూతి పెట్టింది. నువ్వు అల్లరి చేస్తే నీకు కావలసిన డ్రెస్ కొనకుండా తనకు నచ్చింది తెస్తుంది పెళ్ళికి, కాస్త అల్లరి తగ్గించు లక్కీ అని బ్రతిమాలినట్టుగా చెప్పటంతో సైలెంట్ అయిపోయింది రామలక్ష్మి. నిజమే మరి, తల్లి గురించి వాళ్ళకి కాక ఇంకెవరికి బాగా తెలుసు, ఖచ్చితంగా అభి చెప్పినట్లే చేస్తుంది తెలుసు కాబట్టి మౌనం వహించింది. నువ్వు నా పిన్నివా అంటూ నాని బాబు అభి దగ్గరికి వచ్చాడు. నవ్వుతూ నానిని ఎత్తుకోపోతుంటే విసురుగా తన వైపు లాక్కుంది అంజలి. ప్రభాకర్ వాళ్ళు కోపంగా చూస్తే అభి బిత్తరపోయి చూసింది.
అంటే వాడు ఇప్పుడే బజ్జీలు తిన్నాడు, చేతులు కడుక్కోలేదు, పట్టుచీర కదా పాడవుతుంది పెదవులు సాగదీస్తూ నవ్వుతూ చెప్పింది. తులసి కుటుంబానికి కోపం వస్తే స్వర్ణ తేడాగా ఉంది అనుకుంది.
ఏదో.
ఒక్క క్షణం కూతురికి ఏమైనా ఇబ్బంది అవుతుందేమో అని ఆలోచించింది. కానీ అంతలోనే తులసి చూపు చూసిన అంజలి వెళ్ళి నానిబాబు చేతులు కడిగి తీసుకొచ్చి అభికి ఇవ్వటంతో అంజలి చెప్పింది నిజమే అనుకుని అప్పటికి వదిలేసింది. మరి కాసేపు మాట్లాడుకుని ఎప్పుడెప్పుడు ఏమేం పనులు చేయాలో కాసేపు చర్చించుకుని షాపింగ్కి ఎప్పుడు వెళ్ళాలో కూడా మాట్లాడుకుని ఇక మేము వెళ్తామని తులసి వాళ్ళు బయలుదేరితే అందరికీ తాంబూలం ఇచ్చింది. అందరూ కిందికి వెళ్ళారు. కానీ అభి రఘు మాత్రం పైనే ఉన్నారు. అభి చేతిలో ఒక ఫోన్ పెట్టాడు. టచ్ ఫోన్ అది. అభి కోసమే తీసుకున్నాడు. దాన్ని వింతగా చూస్తుంటే నీకోసమే తీసుకున్నాను, అమ్మకు తెలుసు, తెలియకుండా ఇవ్వటం లేదు. నీతో మాట్లాడాలంటే నీకు ఫోన్ ఉండాలి కదా, నిన్ను చూస్తూ మాట్లాడాలని ఉంది నాకు, అందుకే తీసుకున్నాను. సిమ్ వేసి అన్నీ ఇన్స్టాల్ చేశాను, నీకు వాడటం వచ్చా? ఒకవేళ రాకపోతే లక్కీని అడుగు, ఆ అల్లరి పిల్లకి అన్నీ వచ్చే ఉంటాయి అని చుట్టూ చూసి జాగ్రత్త బాయ్ అని చెప్పి వెళ్ళిపోయాడు. బొమ్మలా బిగుసుకుపోయింది అభి. లక్కీ వచ్చి కుదిపే వరకు కదలలేదు. అభి చేతిలో ఫోన్ చూసి తన పరిస్థితి పట్టించుకోకుండా అక్క ఈ ఫోన్ అని ఆశ్చర్యంగా అడుగుతూ అటు ఇటు తిప్పుతూ చూస్తుంది. మీ బావ ఇచ్చారు అని చెప్పగానే అయ్యో అక్క నువ్వు అమ్మ నిన్ను తీసుకురమ్మంది అని లాక్కెళ్ళింది. అప్పటికే అందరూ కార్లు ఎక్కేశారు. రఘు బాయ్ చెప్తుంటే బొమ్మలా నిలబడిన అభి చేతిని పట్టుకుని తనే పైకి లేపి బాయ్ చెప్పింది లక్కీ. రఘు నవ్వితే అభి బిడియంగా తలదించేసింది తలదించేసింది నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. తులసి వాళ్లతో పాటు ప్రభాకర్ ఆ కారులో కూర్చున్నాడు. అంజలి వేరే కారులో కూర్చుంది. బాబు కూడా ప్రభాకర్ దగ్గరే కూర్చున్నాడు. రే ప్రభా, అంజలి ప్రవర్తన చూసావు కదా, ఏం చేయాలో నాకు అర్థం కావటం లేదురా. అన్నిటికీ అంటి ముట్టనట్టే ఉంది. వీడిని అసలు వదిలిపెట్టకుండా పట్టుకునే కూర్చుంది. మామూలుగా కూడా అలా ఎత్తుకొని కూర్చోదు కదా. ఈరోజు వాడి కాళ్ళు కట్టేసింది. నాకు చాలా కోపం వస్తుందిరా అంది. అమ్మ ఆ సుకన్య దాని మైండ్ మొత్తం పాడు చేసింది అని జరిగింది మొత్తం చెప్పాడు. అందుకే చెప్పానురా దాని దగ్గర ఫోన్ తీసుకోమని. సగం దరిద్రాలకి అదే కారణం. సడన్గా ఫోన్ తీసుకుంటే మరీ పిచ్చిదానిలా చస్తుందేమో అని ఆలోచించానమ్మా. కానీ దానికి పరిష్కారం ఏమిటో అర్థం కావటం లేదు అన్నాడు. నేను చూస్తానురా ఆ ఫోన్ గురించి, ఇక నువ్వు మర్చిపో. పోతే పోయింది వెధవ ఫోను, పగలగొట్టేస్తాను, దరిద్రం పోతుంది. అంతేకాని నా కుటుంబం ముక్కలవుతుంటే నేను చూడలేను. మాట ఇవ్వండిరా నాకు, నేనున్నా లేకపోయినా మీ అన్నదమ్ములు ముగ్గురు కలిసి ఉంటామని తన చేతిని చాపింది. అమ్మా కొడుకులిద్దరూ ఒకేసారి అన్నారు. నాకు మాట ఇవ్వండిరా అని అనడంతో తల్లి చేతిలో చెయ్యి వేశారు ఇద్దరు. అమ్మా మేము ఎప్పటికీ కలిసే ఉంటామమ్మా. వదిన ఇంతకు ముందు ఇలా లేదు కదా, ఇప్పుడు ఆ సుకన్య వల్లే ఇదంతా జరుగుతుంది. దానికి దూరంగా ఉంటే వదిన మారిపోతుందిలేమ్మా. ఇక అభి గురించి చెప్పే పని లేదు, ప్రతిదానికి భయమే తనకి అని షాపింగ్ ఇన్సిడెంట్ గురించి చెప్పాడు. అరే పాపంరా, తనని ఏడిపించావా అని ప్రభాకర్ అంటే, నిజంగా నాకు తెలియలేదన్నయ్య, ఈరోజు తనతో కాసేపు ఉంటే అర్థమైంది తనెంత సెన్సిటివో. మరోసారి ఇది రిపీట్ అవ్వదన్నయ్యా అని చెప్పి, అమ్మా తనతో మాట్లాడటానికి ఫోన్ ఇచ్చానమ్మా, కొత్తది తీసుకున్నాను. అందరి ముందు ఇస్తే వదిన గొడవ చేస్తుందేమో అని వచ్చే ముందు ఇచ్చాను అని చెప్పాడు. తను అంజలిలా కాదురా, చాలా మెతక, నీ కోపానికి చిరాక్కి కరెక్ట్గా సరిపోతుంది, పైగా మన కుటుంబానికి సరిగ్గా సరిపోతుంది. ఇంకొకసారి తన కంట కన్నీరు పెట్టనివ్వకు అని చెప్పింది. సరే అని చెప్పాడు రఘు. మరి మాట మీద నిలబడతాడో లేదో చూడాలి. అంజలి ఇంటికి రాగానే తన పరిస్థితి ఎలా ఉంటుంది మరో భాగంలో తెలుసుకుందాం. మన వీడియోలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thank you.